రేపు బుధవారము మనకు సంకష్టహర చతుర్థి. బుధవారముతో సంకష్టహర చతుర్థి కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజుగా పరిగణిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఈ రోజున మనం గణపతికి ఏది చేసినా సరే ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని ఒక భావన. అలాగే కాకుండా ఏంటంటేనండి, ఈ రోజున మనం 11 రూపాయల పరిహారాన్ని ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. 11 రూపాయల పరిహారాన్ని చేయటం వల్ల మన కష్టాలు కోరికలు అన్నీ కూడా తీరిపోయి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. అసలు 11 రూపాయలతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలను మనం పొందగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి వీడియోలోకి వెళ్తే సంకష్టహర తిథి రోజున ఏంటంటే చక్కగా ఈ యొక్క 11 రూపాయల పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనకేంటంటే అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. అవి తీరక మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కష్టం ఉంటూ ఉంటుంది. కష్టాన్ని ఏంటంటే మనం చాలా కష్టంలో అంటే ఉంటూ ఉంటాం. అది ముఖ్యంగా ఏంటంటే ధనానికి సంబంధించిన కష్టంతో మనం బాధపడిపోతూ ఉంటాం కదా. డబ్బు రావటం లేదు, వచ్చిన డబ్బు నిలవటం లేదు, డబ్బు ఎంత సంపాదించినా సరేనండి మా దగ్గర ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు. జేబులో 10 రూపాయలు పెట్టుకొని వెళితే 100 రూపాయలు ఖర్చు అయిపోతాయి, 100 ఏంటి 200 కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఎందుకు ఇలా మాకే జరుగుతూ ఉంటుంది అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి ఈ పరిహారం అయితే ఖచ్చితంగా రేపు సంకష్టహర చతుర్థి కదా, చాలా మంచి రోజు కాబట్టి ఇలా ఆచరించండి. ఈ రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ 10 రూపాయల పరిహారంతో పాటు ఇంకొకటి 11 రూపాయల పరిహారం, రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయి. ఈ రెండు పరిహారాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం ఏంటంటేనండి చక్కగా బుధవారం ఏంటంటే చక్కగా అండి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని శుచిగా స్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించి గణపతిని పూజించాలి. గణపతికి గరికంటే ఇష్టం కాబట్టి గరికను అంటే గరిక పూసలుంటాయి కదా, వాటిని 5 కానీ 11 కానీ గణపతికి సమర్పించాలి. ఈ రోజున ఏంటంటే చక్కగా గణపతిని పూజించుకుంటే చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. గణపతికి పసుపు రంగు పుష్పాలతో పూజ చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దీపం పెట్టి పసుపు రంగు పుష్పాలను గణపతికి సమర్పించి గరికను సమర్పించి మనం గణపతికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిదనమాట. విజ్ఞానం లేకుండా అడ్డంకులు ఆటంకులు లేకుండా మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇలా పూజ కార్యక్రమం చేసుకుని గణపతి పటం ముందు కూర్చొని ఓం గం గణపతే నమః అనేసి ఒక 11 సార్లైనా సరే మనం మనసులో అనుకోవాలి. అలా అనుకోవడం వల్ల ఆయన సులభంగా మనల్ని అనుగ్రహిస్తాడనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఒక 10 రూపాయల కాగితాన్ని తీసుకోండి. 10 రూపాయల కాగితం ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్యని తీర్చడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధనానికి సంబంధించిన సమస్యతో ఎవరైతే ఇబ్బంది పడి సతమతమయ్యి పరిహారం చేసినా అది సిద్ధించక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక the best పరిహారంగా పనిచేస్తుందన్నమాట. మీకు కూడా మంచి రిజల్ట్ రావాలి, చక్కగా ఉండాలి, మీ జీవితం మారి మీకు అంతా కూడా మంచి జరగాలనుకుంటే ఖచ్చితంగా రేపు సంకష్టహర తిథి రోజున ఈ పరిహారం చేయండి. మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, గరికను సమర్పించకపోయినా పర్వాలేదు, దీపం పెట్టకపోయినా పర్వాలేదండి. చక్కగా నమస్కారం చేసుకుని ఈ పరిహారం చేసిన ఫలితం వస్తుంది. కానీ స్నానం చేసి చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఎక్కువగా ఫలితాన్ని మీరు పొందగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే ఇలా ఆచరించండి. మనం ఏంటంటేనండి ధనానికి సంబంధించిన అంటే సమస్య ఉంటుంది కదా, దాన్ని తీర్చేసుకోవటానికి the best పరిహారం అనమాట. ఈ పరిహారానికి కొద్దిగంత పసుపు కావాలి. అందులో నీళ్లను పోసేసి చక్కగా ఏంటంటే మీరు కొంచెం పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఈ పేస్ట్ మనకు చాలా అవసరం. అందులో వీలుంటే ఒక 2-3 చుక్కల రోజ్ వాటర్ కానీ అత్తర్ని కానీ కలిపేసి కొంచెం పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. ఈ పేస్ట్ ఏంటంటే గణపతికి బొట్టులాగా కూడా మనం పెట్టవచ్చు. అలా పెట్టిన తర్వాత కూడా ఏంటంటే ఈ యొక్క పేస్ట్ నుండి కొంచెం అంటే చేతిలో పసుపుని తీసుకుని కొద్దిగా నీళ్ళను పోసి, లేదంటే రోజ్ వాటర్తో కానీ లేదంటే అత్తర్తో కానీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ 10 రూపాయల నోటుని తీసుకుని దానిపైన ఏంటంటే గమ్ అని రాయాలన్నమాట. ఇక్కడ ఖాళీ ప్లేస్ చూస్తున్నారు కదా, 10 రూపాయల నోటుపై దానిపైన గమ్ అని రాయండి, లేదంటే ఓం అని రాయండి. ఇక ఈ రెండు ఇట్లలో మీరు ఏది రాసినా మీకు ఫలితం అయితే వస్తుంది. 100% ధనానికి సంబంధించిన సమస్య తీరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ మీరు చూడగలుగుతారు. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు. ధనానికి సంబంధించిన ఎంత పెద్ద కష్టమైనా సరేనండి తీరిపోతుందన్నమాట. చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం దీపం పెట్టి గరికను సమర్పించి లేదంటే పుష్పాలను సమర్పించి గణపతిని పూజించుకుని మన ఇష్టాన్ని బట్టి ఆ తర్వాత ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధన సమస్య తీరిపోతుంది. ధనానికి సంబంధించిన ఏవైనా కష్టాలు ఉంటే వాటి నుంచి మనం బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలా చేయటం మీకు ఒకవేళ కుదరకపోతే 10 రూపాయల కాగితాన్ని తీసుకుని పసుపు పేస్ట్ని చేసి దానిపైన గమ్ లేదా ఓం అని ఈ రెండు పదాలు రాసేసి గణపతి పటం ముందు పెట్టుకోవాలి. మన ఇళ్ళల్లో ఎలాగో గణపతి పటాలు ఉంటాయి కదా, అలా పెట్టేసిన తర్వాత ఒక 19 నిమిషాల గణపతి పటం ముందు వదిలేయాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, 19 నిమిషాలు మీరు లెక్క పెట్టుకోనైనా సరే, మీరు వాచి చూసుకోనైనా సరేనండి, 19 నిమిషాలు గణపతి పటం ముందు వదిలేయండి. మన ఇళ్ళల్లో గణపతి పటం ఉంటుంది, లేదంటే లక్ష్మీ గణపతి పటం ముందు కానీ లేదంటే గణపతి పటం ముందు కానీ పెట్టేయండి. పెట్టేసి వదిలేయండి. వదిలేసిన తర్వాత కాసేపటి తర్వాత ఆ 10 రూపాయల కాగితాన్ని తీసుకోండి. మనం పసుపుతో అంటే రాస్తాం కదా, ఓం కానీ గమ్ కానీ, ఇవేంటంటే కనుక ఈ రెండు పదాలండి చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్గా పరిగణించబడతాయి. చాలా వరకు కూడా ఏంటంటే ధన సమస్యని తీరుస్తాయి, రుణ బాధని తీసేస్తాయి, చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి అన్నమాట. ఒక 10 రూపాయల కాగితం మన జీవితాన్ని ఎంత అద్భుతంగా మారుస్తుందంటే కనుక మనం అసలు ఊహించలేమన్నమాట. మనకు ఉండే ధన సమస్య అనేది పోవటానికి the best పరిహారం 10 రూపాయల పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇది మొదటి పరిహారం, ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా 10 రూపాయల కాగితం గణపతి పటం ముందు పెట్టి 19 నిమిషాలు ఆ యొక్క 10 రూపాయల అంటే 10 రూపాయలను వదిలేసి ఆ తర్వాత ఏంటంటేనండి చక్కగా అది ఆరిపోయిన తర్వాత తీసేసుకుని మన పర్సులో పెట్టుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం దీన్ని ఖర్చు పెట్టకూడదు. ఒకవేళ మనం మర్చిపోయి ఖర్చు పెట్టినా ఏంటంటే మళ్ళీ మనము ఇలా సంకష్టహర తిథి బుధవారంతో కలిసి వస్తుంది కదా, ఆ రోజున మనం ఏంటంటే చక్కగా మళ్ళీ ఈ పరిహారం చేయాలి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, ధనానికి సంబంధించిన ఎంత పెద్ద కష్టమైనా సరే తీరిపోతుంది, ఎంత పెద్ద బాధ అయినా సరే వెళ్ళిపోతుంది. ధనం అనేది రావటమే కానీ పోవటం అనేది అస్సలు కూడా జరగదని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మనం చూస్తాము. అంటే వృధా ఖర్చులు తగ్గుతాయి, డబ్బు అనేది ఆకర్షిస్తుంది, డబ్బు అనేది రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. మనం పూజ గదిలో పెట్టినప్పుడు ఏంటంటే అందరి దేవతల యొక్క దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందులో ముఖ్యంగా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలా కలిగినప్పుడు ధనం అనేది తక్కువగా ఖర్చు అవ్వటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాంటి తిథి ఉంటుంది కదండి, ఇలాంటి తిథి రోజున కనుక మనం చేసుకున్నట్టయితే మనకంతా కూడా శుభమే చేకూరుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రేపు ఈ పరిహారం అనేది చేయండి. ఉదయమైనా చేయండి, సాయంత్రమైనా చేయండి, ఎప్పుడు చేసినా ఫలితం అనేది వస్తుంది. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. కావున ఇలా ఆచరించుకోండి, పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఏదైనా సరే దేవుడిపై భారం వేసామా, చేసామా, తర్వాత మన దగ్గర పెట్టుకున్నామా, ఇలా మనకు ఫలితం వస్తుంది. ఒకవేళ మన గ్రహస్థితి బాగాలేకపోతే మనకు కొంచెం ఫలితాలు లేటుగా వస్తాయి, కానీ ఖచ్చితంగా ఫలితాలు అయితే రావటం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, ధన సమస్యలని తీర్చేసుకోండి. ధనానికి సంబంధించిన ఎంత పెద్ద సమస్య అయినా సరే, కష్టమైనా సరే అది వెళ్ళిపోవటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి చక్కగా పాటించి ఫలితం అనేది పొంది చూడండి. ఇక రెండో పరిహారం వచ్చేసి మన కోరిక తీర్చుకోవటానికి. మనకు చాలా కోరికలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఉద్యోగం రావాలని కోరిక ఉంటుంది, కొంతమందికి వివాహం జరగాలని కోరిక ఉంటుంది, కొంతమందికి ఏంటంటే ఇల్లు కట్టుకోవాలని, భూమి కొనాలని, ఇలా పెద్ద పెద్ద కోరికలు ఉంటూ ఉంటాయి. వాహనం కొనాలని, లేదంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలని, ఇలా పెద్ద పెద్ద కోరికలు ఉంటూ ఉంటాయి కదండి. ఆ కోరికలు తీరక ఏంటంటే చాలామంది కూడా ఇబ్బంది పడిపోవటం, బాధపడిపోవటం, చాలా అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కదా. గుర్తుపెట్టుకోండి, శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక బుధవారం తిథి రోజు అంటే ఇలా సంకష్టహర చతుర్థి కలిసి వచ్చిన తిథి రోజున చక్కగా స్నానం చేసి గణపతిని పూజించుకుని 11 రూపాయలతో పరిహారం చేస్తే కోరుకున్నది దక్కదు అని అసలు ఉండనే ఉండదు. ఖచ్చితంగా అది నెరవేరుతుంది. ఏది కోరుకున్నా సరే అది జరగటానికి అవకాశం ఉంటుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు కోరింది మీ సొంతం కావాలన్నా, మీరు కోరుకున్నది మీదికి ప్రతిదీ కూడా మీకు దక్కాలన్నా సరే పరిహారం చేయండి. అది వృత్తిపరంగా కావచ్చు, ఇంకా దేని పరంగానైనా సరే కావచ్చు, ఖచ్చితంగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే గణపతి ముందు 11 రూపాయల పరిహారాన్ని ఆచరించడం వల్ల ప్రతి కోరిక తీరిపోతుంది. ప్రతిదీ మనం కోరింది ఆ గణపతి మనకు ప్రసాదిస్తాడని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎలాంటి అడ్డంకులు ఆటంకులు లేకుండా మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుంది. వారం రోజుల్లో మనం అద్భుతాలను చూడగలుగుతాము, మన కోరికల్ని మనం తీర్చేసుకోగలుగుతామని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు బుధవారము సంకష్టహర తిథి అంటే రోజున ఇలా ఆచరించండి. ఇలా మీరు స్నానం చేసిన తర్వాత చక్కగా పూజ చేసుకుని దీపం పెట్టుకుని చిన్న బెల్లం ముక్కను పెట్టేసి 11 రూపాయలను స్వామివారి పటం ముందు పెట్టి చక్కగా ఏంటంటేనండి సంకల్పం చెప్పుకోండి. సంకల్పం ఏంటంటే ఒకటే కోరుకోండి, 10 కోరుకోకండి. అంటే మీకు ఉద్యోగం రావాలా, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలా, లేదంటే చక్కటి యోగం ప్రాప్తించాలా, బిజినెస్ చేయాలనుకుంటే ఆ బిజినెస్కి సంబంధించి, లేదంటే ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా, లేదంటే ఏదైనా పరీక్షా పోటీల్లో రాణించాలన్నా ఏదైనా సరేనండి. కానీ ఒక కోరిక కోరుకోండి. 10 కోరికలు కోరుకుంటే ఆ భగవంతుడు మన కోరికలు అనేది తీర్చడనమాట. కాబట్టి ఒకటే కోరిక కోరండి. ఒక కోరిక తీరిన తర్వాత ఇంకొక కోరిక కోరుకోండి. కానీ ఖచ్చితంగా అండి 100% తీరిపోతుంది. నమ్మకంతో చెయ్యండి. 11 రూపాయల ధనంతో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ధనం పరిహారం అనేది సిద్ధిస్తుంది. అది మనకు 1000% ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి మీరు ఇలా ఆచరించండి. స్నానం చేసి చేయండి. ఖచ్చితంగా గణపతికి ఒక పుష్పాన్ని, ఎర్ర రంగు పుష్పంలో అంటే పుష్పం ఉంటుంది కదా, మందార పుష్పాలు సమర్పించైనా సరే, బంతి పువ్వులు సమర్పించైనా సరే, లేదంటే చామంతి పూలైనా సరే సమర్పించైనా సరే, మన దగ్గర ఇంకా సమయానికి ఏ పూలు ఉంటే ఆ పూలను సమర్పించండి. సమర్పించి దీపం పెట్టి 11 రూపాయలు స్వామివారి అంటే యొక్క ఫోటో ముందు పెట్టి మన సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక చక్కగా మనం సంకల్పం చెప్పుకోవాలి, మన కోరిక చెప్పుకోవాలి. ఆ కోరికను తీర్చమని స్వామివారిని అడగాలి. అలా అడిగి మనం ఏంటంటే చక్కగా 11 రూపాయలు గణపతి పటం ముందు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఏంటంటేనండి చక్కగా మన కోరిక తీరిపోతుంది. వారం రోజులకు తీరుతుంది, 11 రోజులకు తీరుతుంది, 21 రోజులకు తీరుతుంది. తీరిన తర్వాత 11 రూపాయలు తీసుకెళ్లి దగ్గరలో ఉండే హుండీలో వేయొచ్చు. లేదంటే అదే 11 రూపాయలు ఇంకా కొంచెం డబ్బులు వేసేసి ఏంటంటే ఏదైనా గణపతికి తీపి పదార్థం, ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా చేసి పెట్టి ఒక 5 మందికి పంచిన మనకు అద్భుతమైన ఫలితం అనేది
రావటం అనేది మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి రేపు సంకష్టహర చతుర్థి బుధవారం చాలా బాగా కలిసి వచ్చింది. కావున ఏంటంటేనండి ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు తిరుగులేని యోగంతో పాటు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటేనండి దేవుడిపై భారం వేసేసి పరిహారం అనేది ఆచరించుకోండి. ఇలా చేయటం వల్ల మన కోరికలు, మన కష్టాలు చాలా ఈజీగా తీరిపోతాయి. ఎందుకంటేనండి ఇలా బుధవారం సంకష్టహర చతుర్థి కలిసి వస్తే దాన్ని చాలా శక్తివంతమైన పర్వదినంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున మనం ఏది చేసినా సరే, చిన్న పని చేసినా పెద్ద పని చేసినా తప్పకుండా సిద్ధిస్తుంది అని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి శాస్త్రాల్లో కూడా ఏంటంటే the best పరిహారాలుగా పరిగణించబడతాయి. కాబట్టి వీటిని ఆచరించేసి చక్కటి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలను, బాధలను కూడా తొలగించుకోవడానికి, కోరికల్ని కూడా నెరవేర్చుకోవడానికి చక్కటి అవకాశం అని చెప్పుకోదగ్గ విషయం అండి.